ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పెద్దాపూర్ గ్రామంలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన ఆలయ కమిటీ కొమురయ్య స్వామి మల్లయ్య స్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జాతర మహోత్సవాలు నిర్వహించారు. ఈ జాతర మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సన్నాయి వాయిద్యాలతో డోలో చప్పుడులతో మల్లికార్జున స్వామికి బోనాలు సమర్పించారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇగో లోగో తీసుకొని పెట్టండి అన్నా, లోగో తీసుకో, మాట్లాడు మాట్లాడు.
మా తాతలు ముత్తాతలు పూజ చేసినప్పుడు చిన్న లింగం ఇంత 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 లింగము పరమాత్ముడు పెరిగిపోతున్నాడు. ఆయన పెరిగిపోయి ఇక్కడ భక్తులు పెరుగుతున్నారు. ఈ చుట్టుముట్టు ప్రజలు సంగారెడ్డి, సాస్పేట, చుట్టుముట్టు ప్రజలు హైదరాబాద్ దాకా, ఇక్కడ జహీరాబాద్ దాకా పబ్లిక్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మల్లికార్జున స్వామి కళ్యాణం ఈ రోజు జరిగింది. మల్లికార్జున స్వామి కొట్టాలు, ఊరేగింపు, అభిషేకము, కళ్యాణము, అగ్నిగుండము, మరి బోనాలు జరుగుతాయి. ఇప్పుడు మళ్ళీ రేపు కార్యక్రమం వీరభద్ర స్వామి కళ్యాణం భద్రకాళితో పొద్దున 12 1 గంటలకు. 2 తర్వాత సమ్మక్క సారక్క పగిడిద్దరాజు కళ్యాణం, తర్వాత బంగారం మంచుట, తర్వాత బోనాలు. భక్తులు శివసత్తులు అధిక సంఖ్యలో పాల్గొని గ్రామ పెద్దలు, చిన్నలు పెద్దలు అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని ప్రార్థనకు దిగ్విజయం వచ్చి తీర్థప్రసాదం తీసుకొని పరమాత్మని ఆశీర్వాదం తీసుకొని దూరంగా వెళ్ళిపోతున్నారు. ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది ఇక్కడ.
Mallikarjuna Bhramaramba జాతర ఉత్సవం తిరిగి 50 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం వందల వేల బోనాలు నడిపి మొక్కిన వారికి కోరిన వారి కోరిక నెరవేరుతుంది. అడిగిన అనుకున్న పని అవుతుంది. చుట్టూరు బిడ 100 గ్రామాల కూడా పబ్లిక్ వస్తుంది. జాతర బ్రహ్మాండం సాగుతుంది. వచ్చిన వారికి అన్ని శుభమవుతుంది. ఏ పని కావని పంట పైర పిల్ల తల్లి దొడ్డి దూరం అంత సంతోషం ఉంది. భక్తుల కోరిక నెరవేరుతుంది. భక్తులు అనేక వస్తున్నారు. భక్తులు భగవంతుని సేవ చేస్తున్నారు. మల్లికార్జున స్వామి పూజ ఇవాళ నేను శనివారం గంగతారమైంది. ఇలా అగ్నిగుండము లగ్గము బోనాలు అన్నదానం. రేపు వీరభద్రుని లగ్గము, అగ్నిగుండము, సమ్మక్క సారక్క లగ్గము బోనాలు, 2 రోజుల కార్యక్రమం నెరవేరు. ప్రజలు చుట్టుపక్కల 50,000 గ్రామ ప్రజలు భగవత్ సేవకు వస్తున్నారు. అందరి కోరిక నెరవేరుతుంది. అనుకున్న పని అయితే కొడుకులు కొడుకురాలు కొడుకులు బిడ్డలు బిడ్డ సందరూ అఖండ లక్ష్మి వస్తుంది. భగవంతుని నమ్మి వస్తున్నారు, భగవంతు సేవ చేస్తున్నారు.